Hi friends, welcome to my channel. తలకి హెన్నా ఏ విధంగా పెట్టుకుంటే బాగుంటుందో చూడండి. ఇండికా ఆకు, ఇండికా ఆకు అంటే నీలిమందాకు అని కూడా అంటారు. అది చూపిస్తున్నాను వీడియోలో చూడండి. మామిడి ఆకులు, తమలపాకు, కరివేపాకు, ఇండికాకు, గోరింటాకు, ఈ మూడు, ఈ నాలుగు నాలుగు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకొని మెత్తగా పట్టేసుకుని వాటర్ కూడా ఏనవసరం లేదు, చూసుకోవాలి. ఒకవేళ మిక్సీ తిరగకపోతేనే మనం వాటర్ జస్ట్ చిలకరించుకుంటే చాలు, ఆకులు వాటర్ సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకున్నా మళ్ళీ మనం హెన్నా పెట్టుకుంటే జారిపోతూ ఉంటుంది. అదిగోండి చూడండి, అలా చాలు తలకి పెట్టుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, హెయిర్ ఎంతలా ఉందో. హెయిర్ రూట్ లోపలికంట అప్లై చేసేసుకోవాలి హెన్నాని మొత్తం పట్టేటట్టుగా, లోపలికంట కుదుళ్ళకి పట్టేటట్టుగా పెట్టుకోవాలి. మనం ఏమేమి వేసేసామో వేసామో గుర్తుందా ఫ్రెండ్స్ మీకు? మామిడి చిగుర్లు, నీలిమందాకు అంటే ఎండుకాకు, కరివేపాకు, తమలపాకు, గోరింటాకు. ఎన్ని వేసాం ఫ్రెండ్స్? మామిడాకు, ఎండికాకు, తమలపాకు, గోరింటాకు, కరివేపాకు, ఐదు రకాల ఆకులతో ఎన్న పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, వాష్ చేసిన తర్వాత ఆ విధంగా ఉంది. ఇది ఫస్ట్ డే. ఉత్తి వాటర్ తోటి కలిపి కడిగేసుకోవాలి ఫ్రెండ్స్, షాంపూ పెట్టుకోకూడదు ఫస్ట్. తలస్నానం చేసిన తర్వాత పెట్టుకుంటే బాగా పండుతుంది. ఇది సెకండ్ డే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ డే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నచ్చితే హై పాయింట్స్ కూడా ఇవ్వండి friends. Please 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 support my channel. High points కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, కలర్ అయితే ఆ విధంగా వచ్చింది. సెకండ్ డే అనమాట ఇది.